హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel 3Vcakes and blogs. ఈరోజు వీడియోలో ఎగ్లెస్ కేక్ని, చాక్లెట్ కేక్ని ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. విత్ కర్డ్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందన్నమాట కేక్ టేస్ట్ అనేది. సో ముందైతే నేను ఎగ్లెస్ కేక్ని వెనిలా బేస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను అనేది చూపించాను కదా. ఈ వీడియోలో అయితే చాక్లెట్ కేక్ని ఏ విధంగా చేసుకోవాలని చూపిస్తున్నాను. ఇదైతే హాఫ్ కేజీ క్వాంటిటీ అండి. అంటే హాఫ్ కేజీ బేస్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఇంగ్రీడియంట్స్ ఏమేమి తీసుకోవాలి, ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఒకటి మెన్షన్ చేస్తాను, దాని ప్రకారం మీరు చేస్తే కనుక పర్ఫెక్ట్గా మీకు ఈ బేస్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ 6 ఇంచెస్ టిన్ అయితే తీసుకున్నానండి. దాన్ని గ్రీస్ చేసి పెట్టేసుకున్నాను బటర్ పేపర్ పెట్టి. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకొని దాని తర్వాత ఒక జల్లెడ తీసుకున్నాను అనమాట. 1 కప్ మైదా తీసుకున్నానండి. ఇక్కడ 1 కప్ మైదాలో ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ మైదా అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. నేను ఈవెన్గా తీసుకుంటున్నాను చూడండి. మళ్ళీ మీరు తక్కువ తక్కువ ఎక్కువ ఎక్కువ తీసుకోండి. మీరు ఏదైనా తీసుకునేటప్పుడు కప్ లెవెల్లో తీసుకోవాలన్నమాట. అంటే స్పూన్ లెవెల్లో కానీ కప్ లెవెల్లో నేను చూపిస్తున్న విధంగా తీసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ మైదా అయితే పక్కన తీసుకున్నాను కదా, అదే ప్లేస్లో కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో కోకో పౌడరు బ్రాండ్ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది యూస్ చేయండి. నేనైతే నా దగ్గర ఉన్నది తీసుకున్నానండి. వీక్ఫీల్డ్ కంపెనీ కూడా ఉంది, అదైతే ఇప్పుడు తీసుకోవట్లేదు. చూసారు కదా, అదే ప్లేస్లో నేను ఇక్కడ కోకో పౌడర్ అనేది 2 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నానండి. అందులోకి ఇప్పుడు మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ బేకింగ్ పౌడర్ అయితే నేను 1 టీ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ టేబుల్ స్పూన్కి టీ స్పూన్కి చాలా డిఫరెంట్ ఉంటుంది, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పావు టీ స్పూను బేకింగ్ సోడా అయితే యూస్ చేస్తున్నాను అనమాట. ఈ 4 ఐటమ్స్ని మనము డ్రై ఇంగ్రీడియంట్స్ అంటాం అనమాట. సో వీటిని అయితే మంచిగా జల్లెడైతే పట్టేసుకుంటున్నాను, మంచిగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. నేనైతే ఇక్కడ 2 టైమ్స్ అయితే నేను జల్లెడ పట్టించుకుంటున్నానండి. మీరు 1 టైం అయినా పట్టించుకోవచ్చు, కాకపోతే మంచిగా రావాలని చెప్పి నేను ఇక్కడ 2 టైమ్స్ జల్లెడ పట్టించుకుంటున్నాను అనమాట. ఇది లాస్ట్లో మనకి కోకో పౌడరేనండి, అలా గుండెల్లాగా ఉంటుంది అనమాట. అంటే జల్లించేటప్పుడు చిన్న చిన్న ఉండలా కట్టేస్తుంది. సో అందుకని చెప్పి చేత్తో ఇలాగా మనం అనేసుకుంటే నార్మల్గా అయిపోద్ది అనమాట. ఇక్కడ మళ్ళీ నేను ఇంకోసారి జల్లెడ పట్టించుకుంటున్నానండి. మీకు అన్నీ కూడా నేను వీడియోలో క్లియర్గానే చూపిస్తున్నానండి. ఎక్కడ అంటే దాయడం కానీ ఏవైనా సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేయడం కానీ అలాంటివి ఏమీ చేయడం లేదు. ఇప్పుడు నేను ఏ కొలతలతో చూపిస్తున్నానో సేమ్ పర్ఫెక్ట్గా మీరు అదే కొలతలతో చేసుకుంటే కనుక మీకు పర్ఫెక్ట్గా నేను చేసిన బేసే మీకు రెడీ అవుతుందండి. మీకు ఇంకేమైనా కేక్స్ గురించి డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి. ఇప్పుడు ఇంకో బౌల్లోకి నేను హాఫ్ కప్ షుగర్ని అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను షుగర్ పౌడర్ని యూజ్ చేయట్లేదు, షుగర్ని అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. అందులోకి హాఫ్ కప్ కర్డ్ని కూడా యూజ్ చేస్తున్నాను. కర్డ్ అనేది ప్యాకెట్ కర్డ్ యూజ్ చేస్తున్నానండి. ఇంట్లో చేసింది అయితే మనకి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి కేక్ అనేది అంత బాగా రాదండి. అందుకని ఇక్కడ నేను ప్యాకెట్ పెరుగునైతే యూజ్ చేస్తున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, అదైతే థిక్గా ఉంటుంది కదా, మన కేక్ చేయడానికి బాగుంటుంది అనమాట. సో ఇక్కడ నేను ఆ రెండింటిని మిక్స్ చేసుకుంటున్నానండి. షుగర్ కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఈ ప్రాసెస్ దగ్గర చాలా ఎక్కువ టైం అయితే పడుతుందండి, ఎందుకంటే షుగర్ అనేది కరగడానికి టైం పడుతుంది కాబట్టి అలా కలుపుతూ ఉండండి. లేదు అంటే మీరు షుగర్ కరగలేదు అంటే కనుక మీకు కేక్ అనేది స్పాంజీగా రాదండి. ఎందుకంటే చిన్న చిన్న షుగర్ గ్రాన్యూల్స్ అనేవి ఉండిపోతాయి కదా, అవనేవి కింద అడుగుకి వెళ్ళిపోవడం లేకపోతే మధ్యలో హోల్ అయిపోవడం అలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సో అదైతే మీరు ఇక్కడ గమనించుకొని చాలా బాగా బీట్ చేసుకోవాలి. ఎక్కువ ఎంతసేపు బీట్ చేసుకుంటే అంత బెస్ట్ అనమాట ఈ వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను. ఇప్పుడైతే నేను అందులోకి పావు కప్పు ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ కూడా ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను, నేను ఇంట్లో వాడే ఆయిల్ అని. నెక్స్ట్ వెనిలా ఎసెన్స్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. వెనిలా ఎసెన్స్ మీరు హాఫ్ టీ స్పూన్ కానీ అంతకన్నా తక్కువ యూస్ చేసినా పర్లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ మనకి ఎగ్లెస్ కాబట్టి, ఎగ్ అయితే మనకి స్మెల్ ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి మనం కొంచెం ఎక్స్ట్రా యూస్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రాసెస్ మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీరు చెప్పేది అర్థం కావట్లేదని చెప్పి. సో నెక్స్ట్ టైం నుండి నేను మంచిగా చెప్పడానికి ఇంకా ట్రై చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే వెట్ ఇంగ్రీడియంట్స్ కూడా మనం మిక్స్ చేసుకుంటున్నాం కదా. ఈ వెట్ ఇంగ్రీడియంట్స్ అనేవి ఆయిల్ చూసారా, మనకి లైట్గా పైలు తేలుతున్నట్టు మనకు కనిపిస్తుంది. సో అలా కనిపించకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలండి, అప్పుడే మనకి కేక్ అనేది బాగుంటుంది. లేదంటే ఆయిల్ ఆయిలీగా మనకి చెయ్యి పైనంతా ఆయిల్ తేలిపోతుంటుంది అనమాట. సో కేక్ అనేది బాగా మనకి తినడానికి కూడా బాగోదు. సో అందుకని చెప్పి ఇక్కడ కూడా మనము ఎక్కువ టైము మిక్స్ చేసుకోవడానికి చూడండి. నెక్స్ట్ మనము dry ingredients and wet ingredients రెండు కూడా మిక్స్ చేసి పక్క పక్కన పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ అయితే ప్రీహీట్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ప్రీహీట్ చేసుకుంటున్నాను. ప్రీహీట్ ఏం చేసుకోవాలంటే ఒక బౌల్ ఏదైనా మీరు కుక్కర్ గిన్నె కానీ తీసుకోండి, లేదంటే ఒక బేసిన్ బిర్యానీ కడాయి లాంటివి అలాంటివి ఏమైనా తీసుకోండి. దాన్ని అయితే అడుగు మీకు పలుచగా ఉంది అంటే కొంచెం లైట్గా ఇసుక లేదంటే సాల్ట్ వేసుకొని దానిపైన స్టాండ్ పెట్టుకొని మనం ప్రీహీట్ చేసుకోవాలన్నమాట. 10 మినిట్స్ పాటు దాన్ని ప్రీహీట్ అంటారు. ఈ 10 మినిట్స్ లోపు మనము ఈ మిక్స్ని అయితే మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ముందు మనం పెట్టుకున్న dry ingredients and wet ingredients. ఇప్పుడు నేను ఇక్కడ పావు కప్ మిల్క్ని కూడా పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి, ఇందులో మిక్స్ చేయాలి లాస్ట్లో. ఇప్పుడు మనం వెట్ ఇంగ్రీడియంట్స్ని ఎంత టైం కలుపుకున్నా మనకే బెస్ట్ అనమాట. డ్రై ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేశాక మనం ఎక్కువ టైం కలపకూడదు, ఎందుకంటే లమ్స్ అనేవి వస్తుంటాయి కదా. మనం ఇందులో బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా వేసాం కాబట్టి అవి రియాక్ట్ అవుతాయి కాబట్టి మనకి లమ్స్ అనేవి కొంచెం ఫామ్ అవుతాయి అన్నమాట. సో అప్పుడు మనం ఓవర్గా మిక్స్ చేసేయడం వల్ల అంటే అవన్నీ కొంచెం అంటే స్పాయిల్ అయిపోద్ది కేక్ అనేది. అప్పుడు మనకి అంటుకున్నట్టు తింటుంటే ముద్ద ముద్దల్లా అంటుకున్నట్టు నోటికి అలా అనిపిస్తుంటుంది అనమాట. సో అందుకని చెప్పి ఎక్కువ మిక్స్ చేయకూడదండి డ్రై ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాక. సో ఇప్పుడైతే నేను డ్రై ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాను కదా, అది మనం మిక్స్ చేసేటప్పుడు అది కొంచెం బ్యాటర్ అనేది థిక్గా అయిపోద్ది అనమాట. సో అప్పుడు మనం పక్క తీసుకున్న మిల్క్ ఉంటుంది కదా, దాన్ని అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి యాడ్ చేయకండి, లేదంటే బ్యాటర్ అనేది చాలా పలుచగా అయిపోద్ది, మనకి బేక్ చేయడానికి కూడా చాలా టైం పట్టేస్తుంది అనమాట. సో ఇదే మనకి ఒక 50 మినిట్స్ అలా పట్టేస్తుందండి ఇది బేక్ చేసేటప్పటికి. ఇప్పుడు మిల్క్ ఎక్కువ యాడ్ చేస్తామనుకోండి ఇంకా ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే నేను డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం యాడ్ చేస్తాను కదా, మనకి ఇప్పుడు మిల్క్ ఏమైనా చాలకపోతే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడు వరకు చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. అండ్ మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని బేకింగ్ వీడియోస్, రిలేటెడ్ వీడియోస్ అనేవి ఉంటాయి అన్నమాట. బేకింగ్ గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తానండి. సో కొన్ని కొన్నికి ఇవ్వకపోవచ్చు, అంటే కామెంట్స్ అలాగ చదువుతూ ఉంటాను కదా, సో అప్పుడు ఏదైనా నాకు ఖచ్చితంగా ఇవ్వాలనిపిస్తే ఖచ్చితంగా ఇస్తానండి. చదవకపోతే ఇవ్వలేనేమో, ఖచ్చితంగా రిప్లై అనేది మాత్రం ఇస్తున్నాను. అంటే ఒక 1 వీక్ లేట్ అయినా కూడా మీకు ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తున్నాను. మీరు చాలామంది గమనించే ఉంటారు నేను రిప్లై ఇస్తున్నాను లేదని చెప్పి. ఇప్పుడైతే బ్యాటర్ అనేది ప్రిపేర్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు నేను విస్కర్తో మిక్స్ చేసుకున్నాను కదా, ఇప్పుడైతే విస్కర్ అనేది పక్కన పెట్టేసి నెక్స్ట్ స్పాచులా ఉంటుంది కదా మనకి దగ్గర, ఆ స్పాచులా తీసుకొని మొత్తం ఎడ్జెస్ అంతా క్లీన్గా ఒక దగ్గర పెట్టేసుకొని ఒక్కసారి ఒక 2 or 3 times cutting fold మెథడ్లో తీసుకోవాలన్నమాట. సో అప్పుడు మనకి మొత్తం బ్యాటర్ అనేది మంచిగా మిక్స్ అయిపోతుంది. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే బ్యాటర్ అనేది ఇంకొంచెం థిక్గా ఉందని చెప్పి కొంచెం మిల్క్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనకు పావు కప్పు పక్కన పెట్టుకున్నాం కదా, అందులో మనకి కొంచెం మిల్క్ అయితే మిగిలిందనమాట. అంటే చాలా తక్కువలో చాలా తక్కువ మిగిలిందనమాట మిల్క్ అనేది. సో మనకు బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూసారు కదా, మిల్క్ అయితే ఇదే మిగిలిందనమాట. నెక్స్ట్ ఇందులోకి నేను చాక్లెట్ ఎమల్షన్ ఉంటుంది అనమాట, ఇదైతే టైగర్ బ్రాండ్ అయితే యూజ్ చేస్తున్నానండి. చాలా ఎక్కువ పడిపోయింది అనమాట, అంటే దాన్ని కొంచెం నేను పక్క అయితే తీసుకుంటున్నానండి. అంటే ఎక్కువ మిక్స్ చేసేయడం వల్ల ఏంటంటే స్మెల్ అనేది ఎక్కువ అయిపోవడం, అంటే తినేటప్పుడు అంత బాగా అనిపించదు అనమాట. సో అందుకని చెప్పి పైన ఎక్కువ పడింది కదా, దాన్ని అయితే ఒక సైడ్కి అయితే తీసేస్తున్నాను అనమాట. ఈ ఎమల్షన్ వల్ల యూజ్ ఏంటి అంటే మనకి కలర్ అండ్ ఫ్లేవర్ రెండు కూడా వస్తాయండి. అప్పుడు ఇప్పుడు చూసారా, నేను బ్యాటర్ కలిపాను కదా, ఆ బ్యాటర్కి ఇప్పుడు మిక్స్ చేసిన తర్వాత బ్యాటర్కి కొంచెం కలర్ అనేది కొంచెం డార్క్ అనేది అవుతుంది అనమాట. సో అప్పుడు మనకి చాక్లెట్ కేక్ అంటే మంచి పర్ఫెక్ట్ కలర్లో వస్తుంది. సో ఇప్పుడు మనం ఎక్కువ ఎమల్షన్ వేసేసామనుకోండి ఇంకా డార్క్ అయిపోద్ది, చూడడానికి కూడా అంత అంటే బ్లాక్గా కనిపిస్తుంది అనమాట, మాడిపోయినట్టు. సో అలా కనిపించకుండా నేను అంటే కొంచెం ఎక్కువ పడిపోయింది కదా, దాన్ని అయితే తీసేసుకున్నానండి. బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది కదా, ఇప్పుడైతే నేను వేరే టిన్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నానండి. సో ఇదైతే మనకి హాఫ్ కేజీ అంటే half KG cake pastry cake prepare చేసుకోవడానికి బేస్ అనేది రెడీ అవుతుంది అనమాట. సో బ్యాటర్ అనేది షిఫ్ట్ చేసుకున్నాం కదా, ఇందులోకి మనము ఇప్పుడు ఒక టూత్ పిక్ తీసుకొని మొత్తం ఒకసారి లమ్స్ అనేవి ఎక్కువ ఫామ్ అయిపోతాయి కదా, దాన్ని అయితే కొంచెం ఈ టూత్ పిక్తో ఇలాగ ఇలా చేసుకుంటే, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే మనకి బబుల్స్ అనేవి కొంచెం తగ్గుతాయి. 2 టైమ్స్ ట్యాప్ చేసుకొని ముందుగా ప్రీహీట్ చేసుకున్నాం కదా, సో అదే బౌల్లో మనమైతే ఇది షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. మనం ఇది బ్యాటర్ అనేది షిఫ్ట్ చేసుకున్న తర్వాత అదే ప్రీహీట్ చేసుకున్న బౌల్లో పెట్టేశాక మనకి పైన లిడ్ ఉంటుంది కదా, ఆ లిడ్కి ఏమైనా హోల్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు నేను ఈ విధంగా కవర్ చేసుకున్నాను అనమాట, ఒక చిన్న పేపర్ పెట్టి. సో అదేవిధంగా పేపర్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే లోపల ఉన్న ఎయిర్ బయటికి, బయట ఉన్న ఎయిర్ లోపలికి వెళ్ళకుండా మనకి లోపలే హీట్ అనేది ఉంటుంది అనమాట, బయటకు రాకుండా. తర్వాత ఈ లిడ్ని మనం పదే పదే ఓపెన్ చేయకూడదండి. నేనైతే ఇక్కడ 45 మినిట్స్ తర్వాత ఒకసారి చూసుకున్నాను బేక్ అయిందో లేదని చెప్పి. పైన అయితే నాకు కొంచెం తడిగా ఉన్నట్టు, అంటే ఇంకా అవ్వలేదేమో అనిపించింది అనమాట. సో అందుకని చెప్పి మళ్ళీ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉంచేసాను. సో మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందండి. ఎలా అంటే మనం చూడాలి అంటే ఒక టూత్ పిక్ కానీ లేదంటే నైఫ్ కానీ పెట్టి చూసామంటే మనకి దానికి ఏమీ అంటుకోకుండా వస్తే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందని అర్థం అనమాట. సో ఇప్పుడు చూసారు కదా, దీనికి ఏమీ అంటుకోలేదనమాట టూత్ పిక్కి. సో ఇప్పుడైతే నేను పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. డీమోల్డ్ అనేది మనము ఒక half an hour or 1 hour తర్వాత చేసుకుంటే కనుక మనకి పర్ఫెక్ట్గా కేక్ అనేది అయిపోద్ది అనమాట. లేదు వేడివేడిగా మనం తీసేసామంటే కనుక ఉండ ఉండల్లాగా తడి తడిగా ఉంటుంది కదా కేక్ అనేది. సో అప్పుడు మనకి అంటే అంత బాగా ఉండదన్నమాట కేక్. సో ఇది కూడా ఎగ్లెస్ మనం కర్డ్తో ప్రిపేర్ చేసాం కాబట్టి మనకు అలాగా పిండి పిండిలాగా అనిపిస్తుంది వేడివేడిగా తింటే. సో కొంచెం కూల్ అయ్యాక మనం తిన్నామంటే మనకి కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం బటర్ పేపర్ వేసేసాం కాబట్టి కింద ఈజీగా డీమోల్డ్ అయిపోయిందండి. అంటే సైడ్స్కి మంచిగా స్క్రాప్ చేసుకుంటే. ఇప్పుడైతే మీకు కట్ చేసి చూపిస్తాను ఏ విధంగా వచ్చింది, లోపల క్రమ్స్ అనేవి ఏ విధంగా వచ్చాయని చెప్పి. ఇప్పుడు వరకు చెప్పిన ప్రాసెస్ అంతా ఒకసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కేక్ అనేది బాగా ప్రిపేర్ అవుతుందండి. వచ్చాక నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఎలా వచ్చిందని చెప్పేసి. ఒకవేళ మీకు ఏమైనా రాకపోతే డౌట్స్ అనేవి నాకు అడగండి, ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. చూసారా ఎంత మంచిగా బేక్ అయిందో కేక్ అనేది, చాలా పర్ఫెక్ట్గా బేక్ అవుతుందండి.
సో ఇక్కడైతే నేను మళ్ళీ ఇంకో 2 అంటే 3 లేయర్స్ కట్ చేసుకుంటున్నాం కదా, 1 లేయర్ కట్ చేసుకున్నాము. ఇప్పుడు సెకండ్ లేయర్ అయితే కట్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇప్పుడు వరకు చూసారు కదా వీడియో అనేది, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని బేకింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే మన ఛానల్లో అన్ని బేకింగ్ వీడియోసే ఉంటాయన్నమాట ఈ ఛానల్లో. ఫస్ట్ నేను ఇక్కడ పై లేయర్ ఉడకలేదు అనుకున్నాను కదండి, సో పర్ఫెక్ట్గా బాగా బేక్ అయిపోయింది అనమాట. సో పైన అయితే తడి తడిగా ఉండిపోవడం వల్ల, అంటే లిడ్కి కొంచెం వాటర్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల అది దానిపైన పడి అలా అయిపోయింది అనమాట. లోపలైతే ఖచ్చితంగా మంచిగా బేక్ అయింది. సో ఇప్పుడైతే వెయిట్ చూద్దాము. వెయిట్ వచ్చేసి నాకు 300 గ్రామ్స్కి అబవ్ వచ్చిందనమాట. సో మనం ఇది షుగర్ సిరప్తో సోక్ చేసుకొని అండ్ క్రీమ్ అప్లై చేస్తామట్టుగా మనకి 500 గ్రామ్స్కి అబవ్ వస్తుందన్నమాట. ఇదేనండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.